అనన్య యోగంతో నన్ను ధ్యానించి నన్ను ఉపాసిస్తారు, వాళ్ళకి నేను ముక్తినిస్తాను అన్నాడు. యజ్ఞ యుజ్జో మహేజ్యశ్చ క్రతుః సత్రం సతాంగతి. యజ్ఞంలో ఇన్ని విశేషాలు ఉన్నాయండి. మన అన్నిటికి కలిపి యజ్ఞం అనేస్తారు. ఎక్కడైనా అగ్నిహోత్రం తగులుతూ నెయ్యి వేస్తూ 10 మంది మంత్రాలు చదివితే మన దృష్టిలో యజ్ఞమే. కానీ యజ్ఞంలో అనేక భాగాలు ఉన్నాయి. క్రతువు, క్రతువు అంటే యజ్ఞమనే అర్థం. క్రతువు అంటే సత్కర్మ అని అర్థం చెప్పుకుంటే నేను చెప్పివచ్చు. క్రియతే ఇది క్రతువు అంటే చెయ్యబడిన కర్మకి క్రతువు అని పేరు. వేదం చెప్పిన ప్రతి సత్కర్మ క్రతువే. మీరు వాళ్ళు కూర్చుని పూజ చేసినా జపం చేసినా కూడా క్రతువే. కానీ జపం కూడా క్రతువే, యజ్ఞమే అన్నారు కదా. కానీ క్రతువని దేన్ని అనాలి, సత్రమని దేన్ని అనాలి అనే మాటకు కూడా అర్థం తెలియాలండి. ఇవన్నీ యజ్ఞం టెర్మినాలజీ అన్నాం. క్రతువు అంటే యూపస్తంభంతో కూడిన యజ్ఞానికి క్రతువు అని పేరు. కొన్ని క్రతువులకు యూపస్తంభం అక్కలే, చండీయాగం చేసాం, యూపస్తంభం అక్కలే, అది స్మార్త యాగం అనుకోండి. కొన్ని శ్రౌత యాగాలు కొన్ని ఉంటాయి, వేద సంబంధమైన యాగములు ఉంటాయి. ప్రతిదానికి యూపస్తంభం పెట్టరు. యూపస్తంభం పెట్టి చేసే యజ్ఞాలు కొన్ని ఉంటాయి, వాటికి క్రతువు అనాలి. ఆ క్రతు రూపంలో కూడా ఉన్నవాడు గనక క్రతువు. ఇది ఒక శాస్త్రీయమైన అర్థం. ఇంకోటి క్రతువు అంటే సత్కర్మ రూపంలో ఉన్నవాడు. ప్రతి కర్మలో ఆయన లేనిది పని జరగదు. కర్మాధ్యక్ష సర్వభూతాధివాస అని శ్వేతాశ్వతర ఉపనిషత్తులోని మంత్రం. కర్మలకు అధ్యక్షుడు, సర్వభూతములకు ఆధారమైన వాడు గనక క్రతువులన్నీ ఆయనే. ఒక్క మాట తెలిస్తే ఫలితమే కాదు, పని కూడా ఆయన స్వరూపమే. పనిలోనే భగవంతుని చూడాలండి, ఫలంలో మాత్రమే కాదు, పనిలో కూడా ఆయన ఉన్నాడు. సత్రం తర్వాత క్రతువు సత్రం. సత్రం అంటే అర్థం ఏంటంటే బహుకాలం అనేక మంది ఋత్విజులు, అనేక మంది యజమానులు మాసోపవాసాది దీక్షలతో చేసే ఒక విస్తారమైన యజ్ఞానికి సత్రం అని పేరు. మన పూర్వకాలంలో సత్రం కూడు మఠం నిద్ర అనేవారు. సత్రం అంటే ఎంతమంది తెలుసు, పదాలు మిగిలిపోయి కానీ అర్థాల్లో ఇంకో అర్థాల్లో వాడుతున్నాం. సత్రం అంటే మళ్ళీ తెలుసుకోండి, బహుకాలం అనేక మంది యజమానులు అనేక మంది ఋత్విజులు కలిసి వివిధ నియమాలతో బహుకాలం చేసే యాగములకు సత్రయాగం అని పేరు. అలాంటి క్రతు రూపంలో యూపస్తంభ సహిత యజ్ఞములు ఆయన రూపమే. ఇప్పుడు చెప్తున్న సత్రము కూడా ఆయన రూపమే. యజ్ఞోవై విష్ణు కనుక యజ్ఞములో ఉన్న అన్ని విధములు అన్ని రకములు కూడా ఆయన రూపంగా చెప్తున్నారు. మీరు బహుశా పురాణాల్లో శౌనకాది మహర్షులు దీర్ఘ సత్రయాగము చేస్తూ ఉండగా వినుంటారు పొరపాటున. ఇలాంటి పొరపాటున వింటామండి. రోజు వచ్చి శ్రద్ధగా వింటామా? ఎప్పుడు ఖాళీ ఉంటే కాసేపు కాలు ఆడిస్తూ కూర్చుని వెళ్ళిపోతాం. అలా వినుంటారు ఎక్కడో దగ్గర. ఏమని? సత్రమని. సత్రయాగం చేసేట అంటే బహుకాలం దీర్ఘకాలం చేసేటువంటి యాగాన్ని సత్రయాగం అంటారు. అదేదో ఒక యజమాని ఒక ఋత్విక్కు కాదు, ఎందరో యజమానులు అందరుంటారు అంత జరగడానికి. అయితే ఇది శాస్త్రీయంగా ఒక అర్థం. మామూలుగా క్రతువు అంటే సత్కర్మ అని అర్థం చెప్పినట్టే సత్రం అనే మాటకి చోదనారూపమైన వాడు, సత్ సదతి ఉపైతి చోదనా లక్షణం అని అర్థం చెప్పారు. చోదనం అంటే ప్రేరణ, క్రతువు అంటే సత్కర్మ అని అర్థం తీసుకున్నాం కదా, దానికి ప్రేరణ కలిగించేవాడెవడో వాడు సత్రము. సత్రం అంటే ప్రేరణ కలిగించువాడు, ఇది అర్థం. ఇంకొక అర్థంలో సీదతి గచ్చతి సర్వత్ర, అంతటా వెళ్ళగలిగేవాడు, వ్యాపించిన వాడేవాడు వాడు సత్రం. అలాంటి సత్రమైన భగవానుడే సత్పురుషులకు గతి. అందరూ యజ్ఞాలు చేస్తారండి. ఎవరు చేస్తారు యజ్ఞాలు? ఎవడు సత్పురుషుడు వాడు చేస్తాడు. సత్ అంటే శ్రద్ధ కలవాడు సత్పురుషుడు, ఇది తెలుసుకోండి. శ్రద్ధ కలిగిన వాడు సత్పురుషుడు. యజ్ఞం చేస్తే మంచిది అని నమ్మకం ఉంటేనే కదా యజ్ఞం చేస్తావు, లేకపోతే ఊరికనే చేస్తావా? ఆ నాస్తికుడు కానీ యజ్ఞాలు చేస్తున్నాడని ఎవడు అనరు. వాడు ఆస్తికుడైతేనే యజ్ఞం చేస్తాడు. ఆస్తికుడు అంటే శ్రద్ధ ఉన్నవాడు. శ్రద్ధ అంటే దేని మీద? శాస్త్రమునందు శ్రద్ధ కలిగిన వాడు ఎవడో వాడు చేస్తాడు గనక అలాంటి సత్పురుషులకు గతి అయినవాడు సతాంగతి. సత్పురుషులకు గతి అయినవాడు, శ్రద్ధ కలిగిన వారికి గతి భగవంతుడు. తెలుసుకోండి ఇక్కడ. అదే శ్రద్ధ ఉంటే మాకేమొస్తుందంటే విష్ణువు దొరుకుతాడు, ఇంకేముంది, విష్ణువు కృప లభిస్తుంది. అదే సత్పురుషులకు గతి అయినవాడు. దీన్ని బట్టి ఒక మాట చెప్పేశారు, సజ్జనులకే గతి అయినా. మరి నేను ఆ భగవంతుడిని ఆశ్రయించలేదంటే నువ్వు ఆశ్రయించమని కూడా చెప్పేశారు నాయన అన్నారు. దుర్జనులు ఆశ్రయించరు, సత్పురుషులు ఆశ్రయిస్తారు. సత్పురుషులకు ఆశ్రయమైన వాడు. అందుకే రాముడి గురించి వర్ణిస్తూ నదులకు సముద్రము ఎలాగతో సత్పురుషులకు విష్ణువు రాముడు ఎలాగతి అని చెప్పారు ఇక్కడ తెలుసుకోండి. అందుకే సత్పురుషులు గతి అయినవాడు. అయితే సత్పురుషులు మాత్రమే ఆయన్ని పొందుతారు, అంతేగాని సత్పురుషులను మాత్రమే ఆయన చూస్తాడని లేదు.